ఇప్పుడు అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు బాలాకోట్ స్ట్రైక్ జరిపినప్పుడు, ఆపరేషన్ సింధూర్ అప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ను స్వాధీనం చేసుకుంటే అయిపోయింది. చాలా మంది ఎక్స్పర్ట్స్ వాళ్ళ ప్లాన్లతో సహా రాశారు మీకు ఎంత అవకాశం ఉంది అని కూడా. సో ఆ ప్రయత్నం కూడా చేయాల్సి ఉండే కదా, కానీ ఎందుకు ఆపారు? ట్రంప్ ట్రేడ్ అనే వెపన్ ఉపయోగిస్తే భయపడ ఆపారు అని విమర్శలు వస్తున్నాయి. ఆపకపోనుంటారు కదా. పాకిస్తాన్ ఇంత చేతిలో చిక్కిన తర్వాత ఎందుకు వదిలేశారు అనేది నా ప్రశ్న. బ్రహ్మాండమైన అవకాశాన్ని ఎందుకు వదిలేశారు? ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రజలు తిరగబడుతున్నారు. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఓపెన్గానే ఆఫర్ ఇచ్చారు, మనం కలిసి పాకిస్తాన్ సంగతి చెప్దామని. ఇప్పటికైనా అవకాశం మించిపోలేదు. ఇప్పుడు అవామీ యాక్షన్ కమిటీ నాయకత్వంలో POK లో తీవ్ర నిరసనలు జరుగుతున్నాయి. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ నాయకత్వంలో బెలూచిస్తాన్లో జరుగుతున్నాయి. టెరికీ తాలిబాన్ పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో తిరగబడుతోంది. తాలిబాన్ వాళ్ళు అటు నుంచి తను నరుకొస్తున్నారు. మంచి అవకాశం, కాశ్మీర్ స్వాధీనం చేసుకుంటే అయిపోతుంది కదా. ఇంకా నెహ్రూ పైన పడి మనం ఇంకా విమర్శలు చేసుకుంటూ కూర్చుంటే సమయం వృధా కదా. ఇప్పటికైనా మించిపోలేదు, మోడీ చరిత్రలో నిలబడతాడు. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా పాక్ ఆక్రమిత కాశ్మీర్ భూభాగాన్ని భారత్ స్వాధీనం చేసుకోవాల్సిందే. పాక్ ఆక్రమిత ఎందుకు? చైనా ఆక్రమణలో ఉన్న దాని గురించి ఎందుకు మాట్లాడాడు మోడీ? చైనా ఆక్రమణలో ఉన్న దాని గురించి మాట్లాడాలి కదా. ఇప్పుడు చైనా ఆక్రమణలో కూడా కాశ్మీర్లో కొంత ప్రాంతం ఉంది, మొదలు దాన్ని చైనా సంగతి కూడా తేల్చేయచ్చు కదా. అమెరికాతో కలిసైనా, అమెరికాతో రక్షణ ఒప్పందం కూడా చేసుకున్నారు బ్రహ్మాండంగా. సో అందువల్ల మోడీ పదకొండు ఏళ్ళుగా ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, పూర్తి మెజారిటీ ఉంది, దేశ ప్రజలంతా మోడీ వెనకాల ఉన్నారు. ఇంతకన్నా మంచి అవకాశం వస్తుందా? నెహ్రూ సంగతి పక్క పెడదాం, నెహ్రూ దేశానికి ద్రోహం చేశారు. మీరు మీరు దేశభక్తుల అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు జరుగుతుంది ఇది? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. కాశ్మీర్లో వేర్పాటువాద భావాలు కలిగిన పీడీపీతో కలిసి రెండున్నరేళ్ళు అధికారంలో ఉన్నారు. సో అక్కడ అధికారాన్ని పంచుకున్నారు పీడీపీతో. ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా మాకు పూర్తి స్వయం ప్రతిపత్తి కావాలని పాకిస్తాన్ అడపాదడపా అనుకూలంగా స్టేట్మెంట్లు ఇచ్చే మెహబూబా ముఫ్తీని బీజేపీ ముఖ్యమంత్రి చేసింది కదా. అందువల్ల చరిత్రలో జరిగిన దాన్ని పదే పదే చర్చించుకున్న రాజకీయ లాభాలు పొందుడు కన్నా ఇప్పటికైనా పాకిస్తాన్ సంగతి తేల్చండి.